అవునా, నిలబోతాను మరి
ఇడమ్మా. అయ్యో, అయ్యో, ఇడమ్మా. లే. అయ్యో, మా అమ్మ చచ్చి నాకు తెలియదమ్మా. అయ్యో, లే. అయ్యో, రారు లే, రెండు మగాళ్ళు. అయ్యో, అయ్యో, వచ్చింది.
ఎర్ర బట్ట, గుగ్గున బట్ట. ఏమ్రా?
లే, కోతముండా.
ఏర కోత బట్ట?
బస్సు తగ్గిపోయిందా?
అద్దు బదుల ఉండ్రా గుగ్గున బట్ట అంటే.
అద్దు బదులా?
ఉండ్రా.
అద్దు బదులు అన్నాక మగాడు పుష్ప అయినావా తగ్గేది లేదు ఇక్కడ.
ఎవరైతే నాకెవరా గుగ్గున బట్ట? నేనెవరు అనుకుంటాండావు?
ఎవరు నువ్వా?
ఎవతే?
ఎవరక్క?
ఓయ్, నేను కూడా ఆడది.
ఆ?
ఈయన పుష్పరాణి తగ్గేది లేదమ్మో.
తగ్గేది లేదా?
ఆ.
పాపా.
రాముడు.
నీ కళ్ళ చూస్తా ఉంటే ఆహా, ఏ నిలపరి గాజుల ఓనీలే, ఇసుకుండే.
ఏమైతుంది?
లే! అయ్యో!
అయ్యయ్యో.
అయ్యో, నాకు తెలీదమ్మా. ఎడుగా ఉండక్క.
ఎవరు అది కనిపించలేదు.
ఎడు.
రారా పందోడా.
లే, నాకు కరోనా వచ్చింది.
నా బట్ట.
పాప, కరోనా వచ్చింది.
ఏమొచ్చింది? కరోనా వచ్చింటే నా బట్ట వ్యాక్సిన్ వేయించుకోరా గుగ్గున బట్ట అంటే.
ఏం కరోనా? కరోనా వచ్చింది నాకే.
ఏం కరోనా?
ఏంది కరోనా? చిత్రాన్నము కరోనా కాదు, నీ వంశమారా.
ఇంకేమి?
కరోనా అంటే ఒక రోగము.
తలారి.
ఏంది, ఏం కరోనా అంట?
నీ కరోనా వచ్చిందా? రాముడు.
ఓ, ఇదేం తిరిగిందమ్మా?
అబ్బయ్యా.
మా అమ్మ సతికి 7కి వచ్చి.
ఎవరా? 7కి వస్తారా? వస్తానరా గుగ్గున బట్ట.
యాలకు?
ఏ అక్క అంటాండవో?
యాలే?
ఏయ్, యాలగిల్లి మాట్లాడుతున్నా బట్ట కోసి పారేస్తా.
ఏదే?
యాలగిల్లి నా బట్ట ఏకవచనంతో మాట్లాడుతూ నాకు కోసి పారేస్తానంతే.
కోసి పారేస్తావా?
ఆ.
కోసి పారేస్తే వేస్ట్ అయిపోతుంది పాప.
మరి?
బాండీలకేసి బజ్జి చేసుకో. ఏదో కోసి పారేస్తుందంట, కోసి పారేసిన.
వేసుకుంటారేమ్రా? బజ్జి వేసుకుంటారేమ్రా గుగ్గున బట్ట?
లే.
ఏమి?
నువ్వెంతన్నా కొట్టు.
అవునులే.
నువ్వెంతన్నా తిట్టు.
అయినా.
ఈ ఊర్లో సమాధి చేసేయ్.
చేసేస్తే?
కానీ.
కానీ.
నీ కళ్ళు చెబుతున్నాయి.
యాడ్రా ప్రేమ? ఏ ఊదుకోడు కూడా? ఏరా?
ఇద్దరు కట్టలే కదా ఉండేది కడుపులో.
ఆ, లేదు.
ఏమి లే?
ఏమయ్యా?
పగలగొట్టేసిలే.
ఏంటివే?
అబ్బయ్యా.
ఆ?
మలుపు. బా. పర్లేదు.
ఏమయ్యా?
చెప్పరా గుగ్గున బట్ట అంటే.
ఎంత పని చేస్తుంది?
ఓ ఏమయ్యా?
ఇంకొద్దు పోకు.
ఏంటి కప్పు?
ఇంకొద్దు పో. డైలీ 5 రూపాయలు కాయిన్ వేసి 25 లీటర్లు పట్టుకొని పోతాంటావు కదా.
నేను.
ఇంక చూస్తూ పోతాను మొగము.
ఏంది?
గవర్నమెంట్ కుళాయి ఇరిగిపోయాయి కదా.
ఓర్నా బట్ట. ఏ చందన్న నేను ఆడాడన్నా పోతున్నట్లు ఫిల్టర్ నీళ్ళకి.
25 లీటర్లు.
నేనుండే తక్కువ పైప్ లైన్లు వేసుకొని వస్తారా గుగ్గున బట్ట.
పైప్ లైన్లు వేసుకొని వస్తారు.
తలారి.
లే కాదు, పెండ్లి అయింది నీకు?
ఏయ్, మా ఊర్లో ఈతకు 10 బోర్లు ఉన్నాయి.
మీ ఊర్లో ఉండాయా?
అవునరా.
అన్ని ఉప్పు నీళ్ళు.
మరి నీవే? ఫిల్టర్ నీళ్ళు. వాళ్ళు చూసినారు, చేతులు గుగ్గున బట్ట అంటే.
నువ్వే బిగించింది నా కొడుకు ఫిల్టర్ మిషన్ అంట. లే.
ఏమి?
కాదు, నీకు పెండ్లి అయిందా?
ఏది?
పెండ్లి.
ఏ, what nonsense you are talking?
Nothing మా.
ఏ గుగ్గున బట్ట.
చాలే.
నేను పెండ్లు కాదు కదా, నేను ఇంకా అది కూడా లేదప్పయ్యా.
మా అమ్మ సచ్చికి తిరిగిందమ్మా, 7.
నీ ఎట్లా వాళ్ళు వస్తారా 7కి గుగ్గున బట్ట?
కాదే.
ఏమి?
అది నువ్వు పెండ్లి కాకనే.
ఆ?
అంతంతలా ఎట్లా?
ఏంటివే?
పెండ్లి కాకనే ఇంతింతలా సొమ్ములు నీకేనా కొడుకు?
సొమ్ములా?
ఓ, నేను అప్పుడేనే చెప్పిన దీనికేం 7 ఇయ్యాలని.
ఎన్ని తప్పులు 7, 7 ఇచ్చేదరు నువ్వు గుగ్గున బట్ట.
బుద్ధి మూసుకుంటుందా?
ఓయ్, ఈ సొమ్ములంతా నేను ఆటలాడి, పాటలు పాడి, డాన్స్‌లాడి కానుక సంపాదించిన పో.
ఆ? ఆటలాడతావా?
అవునరా.
పాటలు పాడతావా?
అవును.
డాన్స్ ఆడతావా?
అవును బాబు.
ఒక ఆట ఆడి ఒక పాట పాడాలంటే?
డబ్బులు ఇవ్వాల.
ఎంత?
1600.
లే, రెయ్యం పొగలు నాకు ఏం, రెయ్యన్న చెప్పు, పొగలన్న చెప్పు.
ఏం రయ్య పొగలు రా గుగ్గున బట్ట, సన్నసిన బట్ట.
ఏమంటావు కదా, రెయ్య పొగలనే?
గట్ల కాదు.
ఇంకెట్లా?
ఒక ఆట ఆడి ఒక పాట పాడితే నాకు డబ్బులు ఫీజు 1600 రూపాయలు ఇవ్వాలా అని.
కాదు, రెయ్యి ఎంత, పొగలెంత? ఏం రెయ్య పొగలు? కాదు.
అంటే రెయ్య పొగలు కూడా అంత పోటగాడా? మా గొడర గుగ్గున బట్ట నువ్వు.
తెల్లార్లు అయితే ఎంత?
తెల్లారంటే, తెల్లారంటే ఇక్కడ ఆడోళ్ళు అనుకుంటున్నావా, మనుషులు పశువులు అనుకుంటున్నావా?
లే.
ఏమి?
ఊరికే యాలకండి.
రాముడు.
కాదు, నీ 1600 లేదేనా?
అవునులే.
నాకు 600 రూపాయలు నేనే వస్తా.
అంటే నువ్వేమన్నా తేడానేమి?
తేడా అంటే?
తేడా అంటే చూడు పిన్నమ్మ, ఆడు పిల్ల. చూడు పిన్నమ్మ, ఆడు పిల్ల. ఏమన్నా తేడానేమి నువ్వేమన్నా?
ఏ, నాకు మా అమ్మ సచ్చిగా నాకు ఈ పెండ్లి అయిందమ్మో.
బుర్ర బట్ట నాకే లేదు ఇంకా.
నీకు పెండ్లే, నాకు పెండ్లే. అట్లా గుద్దుకుంటే ఏమైతుందా?
మరి ఏమైతుంది?
బిడ్డలు అయితే గుద్దుకుంటే అవుతారు బిడ్డలు.
బిడ్డలంటే నాకు చాలా ఇష్టం. గుద్దురా గుద్దు.
గుద్దద్దా.
ఎలా?
నువ్వు గుద్దద్దా కట్టలన్నా?
ఓర్నా బట్ట గుద్దేస్తా.
గుద్దద్దా?
గుద్దుతా బట్ట.
ఏ
గుద్దుతున్నకు పోయి గూలూరులో పడతావు. నీ కలెక్షన్ కట్టు, జనరేటర్ పట్టు.
కలెక్షన్ కట్టు, జనరేటర్ పట్టు.
ఆ, ఏమబ్బా?
పాపా, ఏమి అందమే నీ అందమా?
ఎట్లా నాను?
నీ అందం కల్లా చూస్తా ఉంటే నాకేమి కాల పాపా.
లే. మరి నాకు కూడా ఏం కాలే నేను చూస్తా అంటే.
నేను చూస్తా ఉంటే ఆహా, ఏ చూపులతో గుచ్చే గుచ్చే
ఏమైతుంది? ఎంత కుదినా ఏం పనులు ఏం లాభంలే.
ఆ ప్రకారం గుద్దుతాండు.
స్విచ్ ఆఫ్ పట్టినావు.
స్విచ్ ఆఫ్ అయిపోయి 3 ఏళ్ళు అయిపోయి.
అవునా?
అట్లా గుద్దు గుద్దు చంపుతా నువ్వు.
తలారి, మరి నిన్ను చూస్తుంటే నా మనసు ఏమైతుందో తెలుసా?
నువ్వు ఒక పాట పాడరా.
ఏమైతుంది పాప?
ముత్యాల జల్లు కురిసే, రతనాల మెరుపు మెరిసే, మనసు వయసు.
జై బోలో భారత్ మాతా కీ. ఎక్కడ పోయి తాత ఇది? ఎక్కడ పోయినా? నా ఎక్కడ పోయిందిరా?
ఏమైరా?
ఎక్కడ పోతుందా?
ఎక్కడ పోతున్నావు? నా బట్ట, గుగ్గు నా బట్ట, ఆడంత కిందకేసి మిందకి ఎక్కుతావా? ఏ కూర గుగ్గు నా బట్ట.
ఎక్కుదామనుకుని నువ్వే మోసం చేయడిపోతుంది.
అయినా నీ మగ సూర్యుడు ఏముందో? కాకరకాయ నా బట్ట, గుగ్గు నా బట్ట, ముచ్చిన బట్ట, మునకాయల బట్ట, బుడ్డోడా.
ఏందే నా మగ?
నీ మగ మీద ఏముందో? మునకాయల బట్ట, కాకరకాయల బట్ట, పుచ్చకాయల బట్ట, కాకరకాయల బట్ట, బుడ్డోడా.
ఏ, నన్నేమన్నా అన్నావు?
ఆ.
బుడ్డోడా, బుడ్డోడా నిన్నావనుకో.
అంటే?
బుడ్డోడా, బుడ్డోడా అంటే గొడ్డలు ఊడదీసే.
ఊడదీసి ఏం చేస్తారు గుగ్గు నా బట్ట నువ్వు? అద్దుపతిలో ఉండు. లేకుండా ఉంటే నా బట్ట.
నా మగం బాగలేదు.
ఏం బాగలే?
నా మగం.
ఏం బాగలేదురా?
లే కోతిముండా.
ఎవరు?
మగవాడికి కావాల్సినది మగము కాదమ్మా.
మరి ఇంకేమి?
మాకాలమ్మో. మాకాలు ముడిచి కుదర పెట్టుకోరు ఊరుడా. మాకాలు కాదు పాపా.
ఆ?
మగవాళ్ళకి కావాల్సింది మీసాలు.
మీసాలు కాటకలో పెట్టుకుంటే మీసాలు అడిపేస్తే వెళ్ళిపోతారు గుగ్గు నా బట్ట.
నా మగం బాగలేదా?
ఏం బాగలే.
ఆహా. మగములో ఏముంది? నా మాటలో ఏముంది? నా మగములో, పాపా, మగములో ఏముంది? నా మాటలో ఏముంది?
నీ అందాన్ని ఏమని వర్ణిస్తే నిన్ను?
అయినా నాకే ఇట్లా సుత్త పాటలు పాడితే నాకు నచ్చలేదు.
అందుకే నీకు చీరలు, రవికలు తీస్తారా?
ఆ. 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 అవునులే. యాడికి?
పల్సర్ Pulsar, Pulsar.
ಯಾವ Pulsar? A You bloody idiot, you bloody burger.
ఆ? లే, ఏంది బర్గర్ అంటుంది? తెచ్చి.
కాదురా,
కాదు పాప, ఉపీస్ తెచ్చి తింటానా?
పీస తెచ్చిస్తా తినులే.
తెచ్చి పాప బర్గర్ ఆ?
తలారి, అయినా అట్లా పల్సర్ బండ్ల మీద వచ్చి అట్లా ఆడదని అనుకుంటాండవా?
ఇంకెట్లా ఆడతానే?
నేను ఎట్లా ఆడదని తెలుసా?
ఎట్లా ఆడు పాప?
చెప్పులు చుట్టదాని, చెవులు చుట్టదాని, చేతులు పెట్టదాని, పూగుతాను పెడతాని. నే
కాదు బాబు,
బాగుందా? లేరా? ఎలా ఏమైతే లేరు గుగ్గు నా బట్ట అంటే?
అయ్యా, నీ వంశ మారి నాకు ఇంకా పెన్ను కూడా అయింది కదా.
మరి నాకు లేదు ఇంకా ఇక్కడ.
నీకు పెన్ను అట్లా తన్నా తక్కువ నువ్వు. అదేంది అట్లుంది బొగ్గులు నీకే?
ఆ ఎట్లుంది?
ఆడవాళ్ళకి బొగ్గులు ఎంత అందంగా ఉండాలా?
ఉండాలి అబ్బాయ్యా.
నీకేదో నెట్టిట్ల సిట్టాలకు పక్క పెట్టినట్లుంది.
చూస్తువా నువ్వు? చూడ గుగ్గున బట్ట ఎత్తుకొని వచ్చి ఉరభోగల్లోకి వేసిండారు గుగ్గున బట్టిడా.
కాలు దొక్కు కొట్టాను. ఏం పగలకే?
ఉరభోగల్లోకి ఇట్లుంది తవా రాముడు.
యాది ఒక పగలా? బాబా, ఒక పాట పాడే.
అబ్బాయి, నా పెట్టెకి తాళము తీసి రాముడు అబ్బ చాలా కాలము అయినది.
యాలే.
నా పెట్టెకి తాళము తీసి
చాలా కాలము అయినది.
అబ్బ రోజు తాళము తీసి పరుపట్టణం వెళ్ళిపోయారు. మీ తాళము చేయి పెట్టి పోయా, మీ తాళము చేయి పెట్టి నీ తాళం చేయబెట్టి. తలారి, నా పెట్టెకి తాళం తీసి చాలా రోజులైతుంది.
చాలా కాలం అవుతుంది.
అందులో నగలు, వజ్ర వైడూర్యాలు అన్ని ఉన్నాయిరా.
ఏ, సిలిం పట్టేసింది.
ఏందంత బ్రషింగ్ చేస్తేనే అంత
కాదు బాబా.
ఆ?
ఆ తాళం సిలిం పట్టేసిందేమో.
తలారి, ఒకసారి నీళ్ళు పోసి, ఒకసారి నూనెతో కడిగి,
ఆ?
ఒకసారి నీళ్ళను పోసి, ఒకసారి నూనెతో కడిగి,
ఒక తాళం ఒకసారి తీస్తావా? నీ తాళం చెయ్యి. తలారి, అట్లా నా పెట్టెకి తాళం తీస్తావా? అయినా ఏ ఊర్లో అట్లా మీసం పుట్టిన నా బట్ట ఒక నా బట్ట కనపడలే సంతకాల నుంచి.
ఉన్నాడు, ఉన్నాడు, ఉన్నాడు.
ఎవడాడు?
ఆ మగ ఆయనే.
అయ్యప్ప.
ఓ,
ఆ యప్ప పొడిచే పోటు, మా గ్యాట్లో మేకపోతు పొడిచే పోటు రెండు ఒకటే.
ఏంటంటే?
ఆ యప్ప పొడిచే పోటు, మా గ్యాట్లో మేకపోతు పొడిచే పోటు రెండు ఒకటే.
ఆయన కట్టుకోపోతే పని.
ఎవరిని? ఆ పీసులు ఎగురుకుండే ఎప్పునా?
ఫీజులో?
ఆ యప్ప బ్యాటరీ వీక్ అయిపోయి 10 ఏళ్ళు అవుతుంది గుగ్గున బట్ట అంటే.
అంతకుముందు నేను కట్టుకొని వచ్చినా ముందు.
ఓ యప్ప, ఆ యప్ప కట్టుకున్నప్పుడు నేను ఎట్లా బతికిండదని తెలిసినా?
ఎట్లా బతికిండదు?
తలారి.
ఆహా.
ఎట్లా ఉంటేనో నేను ఎట్లా ఉంటేనో. అట్లా వార వారాలు మూడు సార్లు సంత తిరిగి, ముగ్గురు బిడ్డలతో కనిండే పతివ్రత నేను.
సంతకు తిరిగి
అయినా నాకు మగోళ్ళ వాసన అంటే ఇప్పటికీ తెలియదు తెలుసా?
ఏంది, వన్ సెకండ్ రిపీట్ పాపా.
ఏంటిదే స్వామి నీకు?
కాదు.
ఏమే?
కాదు, 3 వారాలు సంతకు పోయి ముగ్గురిని కంటివి.
ఆ.
మగోనికి.
నేను ఇప్పుడు మగోని వాసనే నాకు తెలియదు అట్లే. ఏమక్క, నేను ఆనాడన్నట్లు చూసినారా?
మగోళ్ళు లేకనే ముగ్గురు పుట్టిరా?
అవునరా?
చిన్నదే కదా.
నీకే?
ఆ.
కాదు, మొగుడు లేకనే ముగ్గురు.
నిజంరా?
బా, ఎట్లా పతివ్రత నువ్వా?
ఆ, నేను అంత ఉత్తమ పతివ్రత.
ఉత్తమా పతివ్రత కాదు నువ్వా?
ఇంకెట్లా?
ఉత్త పతిత.
ఎవర్రా?
నువ్వే.
పతివ్రత, పతిత మాట చెప్పొద్దు.
ఎవరా నువ్వు పతిత? పతిత పావన.
పతివ్రతరా?
Yeah, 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 yeah.
ఆ.
అది వరకు తెచ్చేది.
ఆయనకి ఆయనకి సెంటర్లో.
ఏమది?
కరాటే.
కరాటే నా బట్ట చేయరా, కరాటే చెయ్యి.
యా.
నా బట్ట నీ ముండ మోయ, ఏమిరట్లా?
Yeah, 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 yeah.
ఆ, గుద్దు.
Kung fu.
ఆ, నా బట్ట నీ.
Yeah. Yeah, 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 yeah.
అవునులే. అయ్యో, నీ అప్పుడు నా సాడు.
వణకం. మా అప్పనికే నాకే పోయా.
నీకా?
ఉడికిపెట్టి పోయి నాకే.
నా సాడు దగ్గర కూడా పనికిరావు నువ్వు.
తాడు.
ఆ.
ఎంత ఉంది అక్క నీ తాడు?
అబ్బయ్యా.
అక్క, కాదు,
దాకా అంత.
ఆ?
మొన్న సారు తక్కువ వచ్చింది, కొంచెం పట్టి అక్క.
ఏంది?
సారా.
సారా?
వచ్చినారు చూడు, నీ మిండగాడు.
నీ మెండగాడు వచ్చినాడు చూడు.
ఏ గంగలప్ప? యానాడన్నా మన ఇద్దరు అట్లా.
ఏ! పెళ్ళాం ఉంది, మళ్ళా పరిగెత్తుతుంది మళ్ళా.
ఎవరా?
మన గంగలో పని పెళ్ళామా?
ఎవరు అనుకుంటాడు అయ్యప్ప?
ఎవరా?
అయిపోయి నా ముందు మొగుడు.
అవునబ్బా.
అవునరా.
కాదు, మాకే అవుతుంది. అందుకే నువ్వు సైలెంట్ గా నవ్వుతా ఉండేది. ఆయన బొగ్గులకెళ్ళి చూసుకోలేదు నువ్వు.
ఓ, ఇంకేమనుకుంటువి?
పాపా.
అవి చూసేదానికి అట్లున్నాయి. ఎవరికే?
పాపా.
అబ్బయ్యా.
ఆ?
సరే గాని.
ఇంటికి.
ఇంతకీ.
నీది ఎవరు పాపా?
ఏంది?
నీది ఎవరా?
మా ఊరా? నేను అట్లంతా మగోళ్ళకు నా ఊరు పేరు అట్లంతా సేపు ఇడిచేలేదు అప్పయ్యో.
ఇంత ఇలా పెట్టుకుంటే నేను బట్టలు.
ఆ? ఏంది?
ఇంకేమే అందమా?
సేపిడి సెల్దా?
No, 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 no.
నువ్వా?
ఆ.
బాబా, సేపిడి పొద్దున పిండుకొని డైరీకి అయినా.
మాకు తెలుసుకుంటే బట్ట కూడా లేకుండా చేస్తుంది.
ఎవరా?
కాదు, పిండుకొని పోయి డైరీకి అయినా నీ ముగ్గు మీ సేపిడి సెల్దు కాదా?
ఏ చందన్నట్లు నేను ఏమైనా సేపిడిచిలేదు ఎప్పుడన్నా చూసినావా?
అట్లా కాదులే కోతముండా.
ఇంకేమే?
నా పేరు మగవానికి.